హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ టీ గార్డెన్ చూడటానికి వచ్చామండి, మీకు కూడా చూపిద్దామని. అయితే ఈ టీ గార్డెన్ని మన టూరిస్ట్ ప్యాకేజీలో మా మాట్లాడుకున్నాం కదా, వాళ్ళు టీ గార్డెన్ దగ్గరలో ఉన్నది తీసుకొచ్చారండి. కానీ ఊటీలో చాలా చోట్ల టీ గార్డెన్ ఉంటుంది. అయితే ఇది వాళ్ళ దగ్గరలో ఉన్నది తీసుకొచ్చారు. అయితే చాలా చాలా బాగుందండి, రోడ్డు పక్కనే. అయితే మన వరి పొలాలు ఉన్నట్టు సమానంగా ఉండదు, కొండ కదా, స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఇది ఒకవైపు గేట్ క్లోజ్ చేస్తారండి. ఇది హైవే రోడ్డు అన్నమాట, ఇదంతా టర్నింగ్స్ అవి ఉన్నవి. అయితే మేమేం చేసామంటే వాళ్ళు వేరే రూట్ ఇచ్చారనమాట. అక్కడికి చూసారా, టీ గార్డెన్ ఎంట్రన్స్ అని ఉంది, కెమెరా కూడా ఉంది. మేము వెళ్దామని చూస్తే ఈ లోపల పిలిచారు. ఏంటి, ఈచ్ వన్కి ట్వంటీ రూపీస్ పే చేయాలి అని చెప్పారండి. అక్కడ ట్వంటీ రూపీస్ ఇద్దరికి కలిపి ఫార్టీ రూపీస్ తీసుకున్నాము. నేను మా హస్బెండ్ వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా, ఈ పక్కనే ఒక హౌస్ ఉందండి. అంటే ఈ టీ గార్డెన్ని వీళ్ళే చూసుకుంటారనుకుంటా. మేము వచ్చేసరికి చాలామంది చూసి వచ్చేసారండి. వాళ్ళు ఏం చెప్పారంటే టికెట్ ఇచ్చేటప్పుడు ట్వంటీ మినిట్సే చూడాలి మేడం, ట్వంటీ మినిట్స్ తర్వాత వచ్చేయాలండి అని చెప్పారు. మేము అలా నడుస్తున్నాం అన్నమాట. నడుస్తూ అలా పైకి ఎక్కుతున్నాము టీ గార్డెన్ చూడటానికి. ఈ లోపల వీళ్ళకి ఒక కుక్క ఉన్నట్టుందండి, అది అరుస్తుంది, గట్టి గట్టిగా అరుస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, బ్లాకీ ఎంతలా ఉందో చూడండి, ఎంత పెద్దగా ఉందో. తర్వాత మేము ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. ఇప్పుడు మన టీ గార్డెన్కి వచ్చేసామండి. ఎంత బాగుందో చూసారా టీ గార్డెను, చాలా బాగుందండి. అసలు చూడటానికి చాలా చాలా బాగుందన్నమాట. ఇది చూస్తే నాకు ఒక సాంగ్ గుర్తొస్తుందన్నమాట. ఏంటంటే, మిలమిల మెరిసే మగువా నువ్వు మేనకి చెల్లెలివా, నిగనిగలాడెను బామ నిన్ను లేత పసిడి బొమ్మ, గడసరి పలుకుల గువ్వా నువ్వు మదనుడి మరదలివా, గుబగుబలాడెను ఊటీ నిన్ను చూసి అయ్యరామా. చూసారా ఈ సాంగ్ గుర్తుందా? పెళ్ళాం ఊరెళ్తే సాంగ్లోదండి. ఇది చూస్తే సేమ్ ఆ సాంగ్ నాకు అదే గుర్తొచ్చింది. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను సినిమా, అది చాలా బాగుంది. అంటే ఇలాగ స్టెప్ బై స్టెప్ వేశారండి. ఇదంతా టీ టీ ప్లాంటేషన్ అండి మొత్తం అంతా. చూసారా, ఎత్తు కొండలా ఉందన్నమాట. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళారు. ఇలా మధ్యలో ఒక గ్యాప్ ఇచ్చారండి. అసలు చూడటానికి చా ఆల్రెడీ వీళ్ళు ఏం చేశారంటే హార్వెస్ట్ చేశారనమాట. మొత్తం అంతా కోసేశారు చాలా మటుకి. పక్కనే రోడ్డు ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడటానికైతే నాకు చాలా బాగా నచ్చిందండి. టీ గార్డెన్ ఇలా ఉంటుందా అనిపించింది. ఆకైతే స్మెల్ లేదు, ఏం లేదు, కానీ రంగు వస్తుంది.
నెక్స్ట్ వీడియోలో మీకు ఈ టీ గార్డెన్లో టీ ఎలా తయారు చేయాలో కూడా చూ ఎలా తయారు చేస్తున్నారో కూడా మీకు చూపిస్తాను అనమాట. ఈ ఆకులతో టీ పొడి ఎలా తయారు చేస్తున్నారో చూపిస్తాను నేను మీకు. చూస్తూ ఉండండి. చూసారా ఎంత బాగుందో వ్యూ. ఇక్కడికి చాలామంది కపుల్స్ వచ్చారండి. అసలు చాలా బాగుందన్నమాట వ్యూ. పక్కనే రోడ్డు అండి, చూస్తున్నారు కదా, పక్కనే రోడ్డు. ఇంకా చాలా ఉంటుంది ఊటీలో, కానీ ఏంటంటే మాకు ఆ దగ్గరలో ఉన్నది తీసుకొచ్చారన్నమాట. వీళ్ళు వెళ్ళే దారి అంతా పెట్టుకుని మొక్క వేసుకున్నారన్నమాట. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఎవరో ఫొటోస్ దిగుతున్నారండి ఫ్యామిలీ. మేము వెళ్ళాము. చూస్తున్నారు కదా, వాటర్కి మట్టి ఎంత జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. చూ చాలా బాగుందండి చూడటాకైతే. కానీ ఆ టీ మొక్క ఉంది చూసారా, టీ గార్డెన్ ఆకు, ఆ మొక్క చాలా, అదే బోన్సై మొక్కకి ఎంతైతే బలం ఉంటుందో అంత బలం ఉందండి, అంత బలంగా ఉందన్నమాట. మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, చూసారా, ఇదండి టీ ప్లాంటేషన్. చూసారు కదా మొక్క ఎంత బలంగా ఉందో. నేను ఈ బాన్సై మొక్క ఏమో అనిపించేసిందండి, అంత బలంగా ఉందన్నమాట. వీళ్ళు కొండలను కొట్టి వీటిని చేసి చదును చేసి వాటిని మొక్కలు వేసి చేస్తారండి. ఇది టీ గార్డెన్ అండి. Please subscribe please.